నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వైఎస్ఆర్ లా నేస్తం నిధులను విడుదల చేశారు. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన 2677 మంది యువ న్యాయవాదుల ఖాతాల్లో నెలకు 5,000 రూపాయల చొప్పున స్టైఫండ్, 5 నెలలకు గాను ఒక్కొక్కరికి 25,000 రూపాయల చొప్పున నిధులు జమ చేశారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి విడుదల చేశారు. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి జూన్ వరకు 5 నెలల కాలానికి 25,000 రూపాయల చొప్పున మొత్తం 6,12,65,000 రూపాయలను యువ న్యాయవాదుల ఖాతాల్లో జమ చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ వైఎస్ఆర్ లా నేస్తం వంటి కార్యక్రమం దేశంలో ఎక్కడా అమలు కావటం లేదని తెలిపారు. 4 సంవత్సరాలుగా లా నేస్తం అమలు చేస్తున్నామని, లా కోర్సు పూర్తి చేసినప్పటికీ మొదటి 3 సంవత్సరాల్లో ప్రాక్టీసు పరంగా నిలదొక్కుకోవాల్సిన అవసరం ఉందని, దీనిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం సాయం చేస్తోందని వివరించారు. అడ్వకేట్లకు అన్ని రకాలుగా మంచి జరగాలనే ఉద్దేశంతో 100 కోట్లతో ఇప్పటికే వెల్ఫేర్ ట్రస్టును ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
గత 4 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరానికి సంబంధించి ఈ దఫా జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమం దాదాపుగా 2677 మంది నా అడ్వకేట్ చెల్లెమ్మలకు, తమ్ముళ్లకు మంచి జరిగిస్తూ ఉన్న ఈ కార్యక్రమం ద్వారా దాదాపుగా 6,12,65,000 రూపాయల మేరకు వాళ్ళ అకౌంట్లలోకి ఈరోజు జమ జరుగుతూ ఉంది. ఆ జూనియర్ వృత్తిలో ఆ జూనియర్ న్యాయవాదిగా ఉన్న ప్రతి లాయర్కు కూడా ఈ మంచి జరిగిస్తే, ఈ మంచి కనిపిస్తే రేపొద్దున వీళ్ళు కూడా వీళ్ళ జీవితాలలో స్టెబిలైజ్ అయిన తర్వాత ఇదే మమకారం వీళ్ళు పేదల పట్ల కూడా చూపిస్తారు అన్న ఒక ఆశ. ఇది ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకు అన్నగా, వాళ్లకు ఒక స్నేహితుడిగా వాళ్ళ తరపు నుంచి, వాళ్ళ దగ్గర నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను, నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తనకు స్ఫూర్తి అని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అన్నారు. ఆయన చేపట్టిన వారాహి యాత్రలో భాగంగా రాజోలు నియోజకవర్గం మలికిపురంలో నిర్వహించిన బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పథకాల లబ్ధిని నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు జమ చేస్తున్నామని చెప్తోందని, అయితే ఎంతమంది ఖాతాలకు నగదు జమ అవుతోందని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఓటు బ్యాంకు రాజకీయాలకు జనసేన ఎప్పుడూ దూరంగా ఉంటుందన్నారు. రాజోలులో 15 రోజుల్లోగా రోడ్లు వెయ్యాలని, లేకుంటే తానే వచ్చి శ్రమదానం చేసి రోడ్లు వేస్తానని చెప్పారు.
చిన్న రౌడీ మోకలు, దౌర్జన్యాలు, క్రిమినల్ పాలిటిక్స్ చేయగలిగే వాళ్ళు, వీళ్ళందరినీ తట్టుకుంటూ రాజోల్లో వెలిగించిన ఈ చిరు దివ్య, ఈ చిరు దీపం ఒకరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే అఖండ జ్యోతి అయి వెలుగు. రాజోల్లో మీరు వెలిగించిన ఈ చిరు దీపం రాజంపేట దాకా జవాబుదారీతనం ఉన్న పాలిటిక్స్ చేయడం. ఒక ఎమ్మెల్యే గెలుస్తాడు, అతను కుదరకపోతే పార్టీ మారిపోతాడు, వెళ్ళిపోతాడు. గెలిపించిన ప్రజలు అంటే నేను కోరుకుంటున్న మార్పు ఏంటంటే, మనం కోరుకోవాల్సిన మార్పు ఏంటంటే, నువ్వు మా ఓట్లతో గెలిచి మా ఓటు మీద, మా ఓటు అనే బోటు మీద ఒక సముద్రమే దాటావు, మా ఓటు అనే బోటు మీద ఎంచుకున్నాను అనుకోకు. జనసేన పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యే కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మీరు మా ఓట్ల మీద గెలిచి అందరి సమిష్టి ఓటుతోటి గెలిచి వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకుంటానంటే కుదరదు. ప్రజలు అమాయకులు కాదు. ప్రజలు ఏ ఎమ్మెల్యే అయినా సరే ప్రజల్ని never take them for granted. నేను చేస్తున్నది చాలా కష్టసాధ్యమైనది, డబ్బున్న వాళ్ళు కూడా చేయలేరు. ఒక పార్టీని స్థాపించడం, నడపడం అంటే ఒక భావజాలంతో ఉన్న ప్రజానీకాన్ని గొలుసు కట్టుగా ఉంచి అందరం ఏకతాటిపై నడవటం. 2014లో ప్రారంభించినప్పుడు నేను ఒకటే చెప్పాను, ఈ 150 మంది సభ్యులు ఓటర్స్ కావాలి. వీళ్ళు ఎలాంటి వాళ్ళు, రెండు రాష్ట్రాల నుంచి, తెలంగాణ ఆంధ్ర నుంచి ఎలాంటి వాళ్ళు ఉండాలి అంటే 150 మంది జనసేన పార్టీ కోసం చనిపోయే వాళ్ళు అయి ఉండాలి. 150 సభ్యులతో ప్రారంభమైన జనసేన పార్టీ ఈ రోజున ఒక్క రాజోలు నియోజకవర్గంలోనే 10,274 క్రియాశీలక కార్యకర్తలతోటి ఎందుకు పెరుగుతున్నాం మనం?
టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర తిరుపతి జిల్లా నాయుడుపేటలో జరిగింది. ఈ సందర్భంగా ఆదివారం రాత్రి నాయుడుపేట పట్టణంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్, జగన్ అంటే ఒక జైలని ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం అమలు చేస్తామని చెప్పారు. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. గత తెలుగుదేశం పార్టీ హయాంలో నెల్లూరు జిల్లాలో 17,000 ఇళ్లు కట్టించామన్నారు.
యువగళం మనగలం ప్రజాబలం. ఇంత పవిత్ర నేలపై మీ లోకేష్ పాదయాత్ర చేస్తాం, నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యువగళం ప్రారంభమయ్యి 137 రోజులైంది. గత 135 రోజుల్లో జగన్ అరడజన స్కీములు ప్రకటించాడు. మొదటిది, మా నమ్మకం నువ్వే అంట. ప్రజలే చెప్పారు, తల్లి చెల్లి నమ్మని వాడు మే నమ్మమని చీపో కొట్టారు. మా భవిష్యత్తు నువ్వే అని. గత 4 సంవత్సరాలుగా మీరు పీకింది పొడిచింది ఏంటని వాళ్ళు అంటించిన స్టిక్కర్లు పీకి డ్రైనేజీలో పడేశారు ప్రజలు. జగన్కి చెప్పుదామంట, 4 సంవత్సరాలుగా చెప్పి చెప్పి ప్రజలు అలసిపోయి వైకాపా నాయకులు వస్తే చెప్పులు చూపించే పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది.
రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి సంక్షేమ ఫలాలను అందించిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వానిదేనని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు తెలిపారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం 9 ఏళ్ల సేవా సుపరిపాలనను పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న బహిరంగ సభలో భాగంగా ఒంగోలులో నిర్వహించిన భారీ బహిరంగ సభలో పార్టీ జాతీయ కార్యదర్శి దగ్గుబాటి పురందేశ్వరి, పలువురు బీజేపీ నేతలతో కలిసి సోము వీర్రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సబ్కా సాత్ సబ్కా వికాస్ స్ఫూర్తితో దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలను అందిస్తున్నామన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని పేదలకు పనులు కల్పిస్తున్నామని చెప్పారు. ఆహార భద్రతా పథకం కింద ఉచిత బియ్యం అందజేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని ఎన్నో రహదారులను జాతీయ రహదారులుగా అభివృద్ధి చేశామని తెలిపారు.
ప్రతి వ్యక్తి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రవాస్, సబ్కా ప్రయాస్, ప్రతి వ్యక్తికి ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరింది? మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారు 24లో ప్రధానమంత్రి కావాలని మిమ్మల్ని దీవించమని మరొకసారి నేను కోరుకుంటున్నాను. ఎందుకు మనం నరేంద్ర మోడీ గారిని దీవించాలి? ఇందులో జగన్మోహన్ రెడ్డిది రూపాయి కూడా లేదనేటువంటి విషయాన్ని మీ అందరికి కూడా చెప్తున్నాను. వైసీపీకి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. 90 లక్షల మందికి, 2,60,000 మందికి ఈవేళ నరేంద్ర మోడీ గారు బియ్యం ఇస్తున్నారు. నరేంద్ర
బాపట్ల జిల్లా ఐలవరం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త శ్రీరామ్ నాగేంద్ర బాబుపై వైఎస్ఆర్సీపీ గ్రామ ఉప సర్పంచ్ పప్పల వెంకటేశ్వర్లు గుణపంతో దాడి చేయడంతో గాయాల పాలైన క్షతగాత్రులను వైద్య నిమిత్తం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కుటుంబ కలహాల నేపథ్యంలో దాడి జరిగినట్లు పలువురు వ్యక్తపరిచారు. గాయపడిన శ్రీరామ్ నాగేంద్రబాబును మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పరామర్శించారు. దాడికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. పార్టీ అన్ని విధాల అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ నాయకులు కండకావరంతో కొట్టుకుంటున్నారని, ఇటీవలే చెరుకుపల్లిలో 10వ తరగతి విద్యార్థిపై పెట్రోల్ పోసి తగలబెట్టారని, ఇప్పుడు ఐలవరంలో వైసీపీ నేత వెంకటేశ్వర్లు గొడ్డలితో దాడి చేశారన్నారు. వైసీపీ నాయకుల ఆగడాలకు రోజురోజుకు మితిమీరిపోతున్నాయన్నారు. దళితులపై కక్ష కట్టినట్లు వైసీపీ నాయకులు దాడులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తపరిచారు.
ఎవరికి కూడా నిద్ర పట్టే పరిస్థితి కనపట్ల. కండ కావరంతో ఒళ్ళు బలిసి వాళ్ళ నాయకత్వం పోకడ ఏ విధంగా ఉందో కింద స్థాయి నాయకులు కూడా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. చాలా బాధాకరం. జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ ఇచ్చి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపిస్తూ ఉంటాడు. కింద స్థాయిలో సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్, జిల్లాల్లో డైరెక్షన్లు, ఆ నియోజకవర్గాల్లో ఉండే ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ డైరెక్షన్లో ఈ విధంగా పెట్టరేగిపోతూ ఉన్నారు. ఎందుకంటే ప్రశాంతంగా ఉండేటటువంటి వాతావరణంలో ఉండేటటువంటి గ్రామాలు మా డెల్టా ప్రాంతంలో గ్రామాలు. ఇటీవల 10 రోజుల క్రితం చూసాం, ముక్కు పచ్చలారినటువంటి విద్యార్థి, 15 సంవత్సరాల విద్యార్థిని ఏ విధంగా కాల్చి తగలబెట్టి చంపారో బలహీన వర్గాల విద్యార్థి. కరెక్ట్గా ఈ ఐలవరానికి కూతవేటు దూరంలో ఉంటుంది ఆ గ్రామం, పక్కనే ఉంటుంది ఐలవరానికి. ఇవాళ ఎస్సీ కుర్రాడు, యువకుడు, పెళ్ళయి 6 నెలలు 7 నెలలు అయ్యింది. అతని మీద ఈ విధంగా అమానుషంగా హత్యా ప్రయత్నం చేయడం ఇది అసలు మామూలుగా అసలు రొటీన్ అయిపోతా ఉన్నాయి. అసలు ఇప్పుడు నీకు పోలీసులు భయం అనేది ఉంటే ఈ నేర స్వభావం కలిగినాడు నేరస్తుడు పెట్టరేగిపోరు ఈ విధంగా. వాళ్ళకి అసలు భయం లేదు, పోలీసులు ఏజెంట్లాగా పనిచేస్తూ ఉన్నారు.
ఎన్నికల సమయంలో ప్రకటించిన మేనిఫెస్టోను సంపూర్ణంగా అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని రాష్ట్ర శాసనసభాపతి తమ్మినేని సీతారాం అన్నారు. ఆదివారం శ్రీకాకుళం పట్టణంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో పలు ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు నిర్వహించిన thank you CM sir కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ్మినేని సీతారాం మాట్లాడుతూ 23 సంవత్సరాల పాటు అభద్రతాభావంతో విధులు నిర్వహించిన కాంట్రాక్ట్ ఉద్యోగులకు భరోసా కల్పించిన ఘనత ముఖ్యమంత్రిదేనని చెప్పారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధీకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
అనేక వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన. ఇవాళ రాష్ట్రం దేశంలో నెంబర్ 1 ప్లేస్లో ఉంది. ఓవరాల్గా ఇప్పుడు ఎడ్యుకేషన్ ప్లేస్ చెప్పారు, 28వ స్థానం. గమ్మత్తు ఏంటంటే ఉమెన్ లిటరసీ రేటు ఇంకా దారుణంగా ఉంది. ఓవరాల్గా ఎడ్యుకేషన్ ప్లేస్ చెప్పారు, ఇంకా అందులో చూస్తే ఇది ఇంకా పూర్ స్టేట్లో ఉంది compare to male and female. ఇప్పుడిప్పుడే ఆ మూమెంటం అందుకుంటుంది. అయితే ఇవన్నీ అధిగమించాలంటే ఒక వ్యక్తికైనా ఒక ప్రభుత్వానికి ఆ విశ్వసనీయత, క్రెడిబిలిటీ, కమిట్మెంట్, జవాబుదారితనం చాలా ముఖ్యం. అది లేకపోతే వ్యక్తి మనుగడ లేదు, వ్యవస్థ మనుగడ లేదు.
ప్రముఖ పాత్రికేయులు, Indian journalist union IJU steering committee సభ్యులు, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సలహాదారు అంబటి ఆంజనేయులు ఆదివారం రాత్రి విజయవాడలో కన్నుమూశారు. 78 ఏళ్ల అంబటి ఆంజనేయులు 4 రోజుల క్రితం గుండెపోటుకు గురయ్యారు. దీంతో చికిత్స నిమిత్తం ఆయన్ను కుటుంబ సభ్యులు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఆదివారం రాత్రి తుది శ్వాస విడిచారు. అంబటి ఆంజనేయులకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. కాగా అంబటి ఆంజనేయులు మృతి పట్ల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. జర్నలిస్టుగా ఆయన అందించిన సేవలను ముఖ్యమంత్రి కొనియాడారు. తాడేపల్లి సీతానగరం కృష్ణానది ఎగువ భాగంలో భారీగా నాగ ప్రతిమలు బయటపడ్డాయి. అయితే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అనేదే ఎవరికీ తెలియటం లేదు.
ఇవి ఏ కాలానికి చెందినవా లేక క్రీస్తు పూర్వానికి చెందినవా అనేది తెలియటం లేదు. శిల్పులు చెక్కిన డ్యామేజ్ విగ్రహాలు ఇక్కడ పడవేశారా లేదా ఎక్కడైనా కూల్చివేత గుడుల విగ్రహాలు ఇక్కడ నదిలో వదిలిపెట్టారా అని స్థానికులు అనుమానిస్తున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలంలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీలోకి చేరారు. జనసేన పార్టీ నాయకురాలు లోకం మాధవి ఆధ్వర్యంలో అప్పన్నపేట గ్రామానికి చెందిన సుమారు 200 మంది జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి తాము ఆ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. లోకం మాధవి నాయకత్వం, నియోజకవర్గంలో పేద ప్రజలకి ఆమె చేస్తున్న సేవ వంటివి తమకు ఎంతో నచ్చాయని తెలిపారు. అనంతరం డెంకాడ మండలం జొన్నడ గ్రామంలో జనసేన పార్టీ తరపున మెగా ఉచిత వైద్యం, రక్తదాన శిబిరం నిర్వహించారు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బయటికి వచ్చి మొత్తం ప్రజలందరినీ కలుస్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతుంటే ఆయన్ని వ్యక్తిగతంగా దూషిస్తున్నారు. ఆయన మంచి చేయడానికి ఈరోజు బయటికి వస్తున్నాడు. అమ్మ, ఈరోజు మీ గుడి పూర్తి అవ్వలేదని, మీ కాలువ బాగలేదని నాతో చెప్పుకోగలిగారు. మన ఎమ్మెల్యేకి చెప్పుకోగలుగుతున్నారా? కనిపించడు, వినిపించదు ఆయనకి. అర్థమైందా? ఎవరైనా వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ పడిగాపులు పడాల్సిందే తప్పించి మన పేదవాళ్ళ గోళ్ళు పట్టించుకునేది లేదు. నాయకుడు అనేవాడు మంచివాడు కాకపోతే, నాయకుడు అనేవాడికి పేద ప్రజల గురించి ఏమీ పట్టించుకోకపోతే ఊర్లన్నీ ఇలాగే ఉంటాయి. నాయకుడు అనేవాడు చదువుకున్నవాడైతే, పేద ప్రజల గురించి పట్టించుకునేవాడైతే, ఒక రూపాయికి ఆశపడని వాడైతే ఖచ్చితంగా ప్రాంతం అంతా బాగుపడుతుంది.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలంలోని టీడీపీ వైసీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. జగనన్న కాలనీలను మీ సొంత డబ్బుతో నిర్మించారా అంటూ రాష్ట్ర మంత్రి నాగార్జునపై టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా చేసిన అనుచిత వ్యాఖ్యలను కోఆప్షన్ నెంబర్ సలీం, వైఎస్ఆర్సీపీ నాయకులు పీజే అరుణ్ శాస్త్రి తీవ్రంగా ఖండించారు. కనీసం వార్డు నెంబరుగా కూడా గెలవలేని సాయిబాబా నీకు మంత్రి నాగార్జునను విమర్శించే స్థాయి ఉందా అని మండిపడ్డారు. స్వలాభం కోసం 30 సంవత్సరాలుగా గ్రామాన్ని పాలిస్తూ అభివృద్ధికి దూరంగా గ్రామాన్ని భ్రష్టు పట్టించింది నువ్వు కాదా అని ప్రశ్నించారు. తమరు చేసిన అభివృద్ధి పనులపై బహిరంగ చర్చకు సిద్ధమేనని, ఎక్కడికి రావాలో నువ్వు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే అని సాయిబాబాకు సవాల్ విసిరారు.
భట్టిప్రోలు గ్రామానికి సంబంధించి ఏదైతే గతంలో అధికారాన్ని అడ్డుపెట్టుకొని భట్టిప్రోలు గ్రామాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఒక బిల్డప్ బాబా, ఇతను నిన్న మాట్లాడుతూ గౌరవ మంత్రివర్యులు నాగార్జున గారిని నీ సొంత సొమ్ములతో జగనన్న కాలనీ కొన్నారా, మీరు నిర్మిస్తా ఉన్నారా అని చెప్పేసి అవాకులు చెవాకులు పేలుతా ఉన్నాడు. తూనుగుంట్ల సాయిబాబా ఇతను భట్టిప్రోలుని నేనే ఉద్ధరించాను, భట్టిప్రోలు చరిత్రలో నా పేరు ఉంటుంది, నా ముఖం ఉంటుందని చెప్పేసి గత రోజు ప్రెస్ మీట్లే, ప్రతిరోజు విలేకరుల సమావేశం పెట్టాలా, వైసీపీ వాళ్ళని తిట్టాలా? సాయిబాబాను సూటిగా అడుగుతా ఉన్నాం. ఈరోజు జగనన్న కాలనీకి సంబంధించి దాదాపు సుమారు 1200 మంది లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఒక ఊరు, కొత్త ఊరిని ఏర్పాటు చేస్తున్నటువంటి మంచి ప్రభుత్వాన్ని ఒక్కనాడైనా అభినందించావా అని అడుగుతా ఉన్నాం.
గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ల సమస్యల పరిష్కారం కోసం కర్నూలు జిల్లాలో డిప్లొమా ఇంజనీరింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన యూనియన్ ఏర్పాటు చేశారు. సచివాలయ ఉద్యోగుల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు పని ఒత్తిడి ఎక్కువగా ఉందని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని డిప్లొమా ఇంజనీరింగ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు గౌస్ బాషా తెలిపారు. నూతనంగా ఏర్పడిన అసోసియేషన్కు జిల్లా కార్యవర్గాన్ని నియమించారు.
Affiliated to Panchayat diploma engineers కింద మేము ఇంజనీరింగ్ అసిస్టెంట్లందరినీ ఏకం చేసి వాళ్ళకు కూడా ఒక అసోసియేషను ఫామ్ మా అఫిలియేటెడ్ కింద ఫామ్ చేశాము. ఈరోజు అసోసియేషన్లో president, secretary, body, district body అంతా ఎలక్ట్ అయింది. ఫర్దర్గా వాళ్ళకు అండదండలుగా ఉండి వాళ్ళకు దిశానిర్దేశం చేసి ఫర్దర్ ఎవరితో మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, వాళ్ళ మంచి చెడ్డలు అన్నీ మేము గైడ్ చేయడానికి, వాళ్ళకు సాయం చేయడానికి రెడీగా ఉన్నాము.
రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని పిలుపునిచ్చారు శ్రీకాళహస్తి డీఎస్పీ భీమారావు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో విద్యార్థులతో కలిసి భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ భీమారావు మాట్లాడుతూ యువత గంజాయి, హసీస్, కొకైన్, హెరాయిన్ తదితర మత్తు పదార్థాలకు బానిసై జీవితాలు నాశనం చేసుకుంటున్నారన్నారు. అపరిచిత వ్యక్తులు ఎవరైనా డ్రగ్స్ అమ్మీనా తీసుకున్న టోల్ ఫ్రీ నంబర్ 14500కు కాల్ చేస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు.
ముఖ్యంగా ఈరోజు జూన్ 26 మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం. ముఖ్యంగా యువతకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఈ మత్తు పదార్థాలకు బానిసై జీవితం పాడు చేసుకోవద్దని మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది, అప్పీల్. ముఖ్యంగా ఎక్కువగా యువత అంటే 10 years నుంచి 75 వరకు ఎక్కువ మంది, అందులో యువత అనేది చాలా వరకు ఎక్కువగా బలి అయిపోతున్నారు. దీంట్లో అందరూ కూడా ఈ మత్తు పదార్థాలకి దూరంగా ఉండి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఆరోగ్యాన్ని, సమాజాన్ని కూడా కాపాడవలసిందిగా మీ ద్వారాగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నేటి యువత దేశానికి ఆదర్శంగా నిలిచేలా ఎదగాలని, మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోవాలని చిత్తూరు జిల్లా ఎస్పీ why Rishanth Reddy తెలిపారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా చిత్తూరు గాంధీ సర్కిల్ నుంచి అవగాహన ర్యాలీ ప్రారంభించారు.
నగరంలోని పలు కూడళ్ల మీదుగా తిరిగి గాంధీ విగ్రహం వరకు ర్యాలీ చేరుకుంది. జిల్లా ఎస్పీ why Rishanth Reddy ముఖ్య అతిథిగా విచ్చేసి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ దేశంలో యువత సంఖ్య పెరిగే కొద్దీ మాదక ద్రవ్యాల వినియోగం కూడా పెరుగుతోందన్నారు. మన రాష్ట్రంలో వీటిని నియంత్రించడానికి పోలీస్ శాఖ, సెట్ కృషి చేస్తున్నాయని, వీలైనంత వరకు యువత దీనికి దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు.
Day against drug abuse and illicit trafficking. So దీనికి సంబంధించి ప్రజలందరిలో కూడా ఒక అవేర్నెస్ కల్పించాలి, అవగాహన కల్పించాలి ఉద్దేశంతో ఇవాళ చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టర్స్లో పోలీస్ అండ్ ఎస్సీబీ వారి ఆధ్వర్యంలో ఈ ఒక ర్యాలీ మనము పెట్టడం జరిగింది. మనం చూసినట్లయితే ఈ గత కొన్ని సంవత్సరాలలో ముఖ్యంగా మన దేశంతోనూ ప్లస్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మత్తు పదార్థాల వినియోగం అనేది బాగా పెరుగుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. ముఖ్యంగా యూత్, because మనము మన దేశంలో ముఖ్యంగా చూసుకుంటే యంగ్ పాపులేషన్ బాగా పెరిగింది గత 10 ఏళ్ళలో చూసినట్లయితే. దాంతో పాటుగా ఈ ఇంటాక్సికేటింగ్ సబ్స్టెన్స్, మత్తు పదార్థాల యొక్క వినియోగం కూడా పెరుగుతున్నట్టు కనపడుతుంది. సో దానిపైన మనము డిపార్ట్మెంటల్లీ చూసినట్లయితే చాలా స్ట్రాంగ్ అండ్ స్ట్రింజెంట్ స్టెప్స్ తీసుకుంటున్నాము.
గోవా నుంచి గుంటూరు జిల్లాకు అక్రమంగా తరలిస్తున్న 8 లక్షల రూపాయల అక్రమ మద్యాన్ని గుంటూరు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పోలీసులు పట్టుకుని నిందితులను అరెస్ట్ చేశారు. కేసు వివరాలను వివరించిన additional superintendent of police DN Mahesh మాట్లాడుతూ గోవా నుంచి గుంటూరుకు తరలిస్తున్న 8 లక్షల రూపాయల మద్యాన్ని సీజ్ చేశామని తెలిపారు. ఈజీ మనీ కోసం మద్యం అక్రమ రవాణా చేసే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయడానికి కూడా వెనుకాడబోమని ఆయన హెచ్చరించారు. ఈ విధంగా మద్యం అక్రమ రవాణాను ఎవరైనా గమనిస్తే 14500 టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం అందించి పోలీసులకు సహకరించాలని ఏఎస్పీ కోరారు.
87 బాక్సుల్లో 1042 బాటిల్స్, 750 పరిమాణం గల రకరకాల brands, Royal Stag, Mansion House ఇట్లా రకరకాలు అమ్ముతున్నారు. సుమారు 8 లక్షలు మరియు వాహనం ఒక 3.5 లక్షలు, వెరసి 11,50,000 రూపాయలు ఈ మొత్తం విలువని ఆర్థిక లాభం కోసం షార్ట్ స్పాన్లో ఒక్కసారే రిచ్ అయిపోవాలని ఒక నెపంతో ఈ విధంగా అడ్డదారుల్లో అక్రమ ఆర్జన కోసం ఈ విధంగా చేస్తుంటారు. ఇందులో రిపీటెడ్ అఫెన్సెస్గా ఉంటే కూడా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెడతాను కూడా వెనకాడము. ఎవరైనా ఇలాగా వ్యాపారం చేస్తున్నట్టుగా మీ దృష్టికి వస్తే గోప్యంగా ఉంచి 14500 అనేది మాది టోల్ ఫ్రీ నెంబర్కి మీరు చెప్పినా కూడా సమాచారాన్ని గోప్యంగా పెట్టి మేము రైడ్లు చేస్తాము. ఇదే మద్యం గోవాలో 3 లక్షలు కొంటారు. సో దాన్ని 8 లక్షలు, దాదాపుగా 5 లక్షల లాభానికి ఇది అమ్ముకుంటారు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఎలక్ట్రికల్ షాపులో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గోదావరి ఎలక్ట్రికల్స్ షాపులో గత అర్ధరాత్రి సుమారు 1 గంట సమయంలో మంటలు చెలరేగాయి. మంటలు పక్కనే ఉన్న ఏటీఎం, అపోలో మెడికల్స్ వైపు కూడా వ్యాపించాయి. విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది సకాలంలో మంటలు వ్యాపించకుండా అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది.
ఈ ప్రమాదంలో 40 లక్షల రూపాయల నష్టం వాటిల్లినట్లు యజమాని తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఆదివారం రాత్రి ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. భారీ గాలుల ప్రభావంతో ఇళ్లపై వేసిన రేకులు ఎగిరిపోగా పలు ప్రాంతాల్లో చెట్లు నేల కొరిగాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో పలు ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. స్థానిక అగ్నిమాపక సిబ్బంది చెట్లను తొలగించి ఎటువంటి అంతరాయం లేకుండా చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.